అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యకాలంలో ఇంట్లో కొంచెం చోటున్న మొక్కలను పెంచుకోవడం జరుగుతుంది. కొన్ని మొక్కలను మన ఇంట్లో పెంచుకున్నట్లయితే తప్పకుండా చాలా మంచి ఫలితాలు వస్తాయి. సాధారణంగా మనము ప్రతి ఒక్కరి ఇంట్లో చూసే మొక్క కలబంద మొక్క. ఈ కలబంద మొక్కను అదృష్టపు మొక్క అని కూడా అంటారు. కలబంద మొక్కను ఏ దిక్కులో పెంచుకున్నట్లయితే ఇంట్లో మంచి ఫలితాలు వస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. కలబంద మొక్కతో కొన్ని రకాల పరిహారాలు చేసినట్లయితే ఇంట్లో ఉన్న దరిద్రాన్ని తరిమికొట్టి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేలా చేసుకోవచ్చు. కలబంద మొక్కను సరైన పద్ధతిలో గనక పెంచుకున్నట్లయితే, కలబంద మొక్కతో సరైన పరిహారాలు గనక చేసుకున్నట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారము కలబంద మొక్కను అదృష్టపు మొక్క అంటారు. ఈ మొక్కను ఇంట్లో గనక పెంచుకున్నట్లయితే చాలా శుభప్రదము. కలబంద మొక్కతో మనిషి జీవితంలో వచ్చే అనేక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలో అయినా నాటుకోవచ్చు. అయితే కలబంద మొక్కను ఇంట్లో నాటేటప్పుడు కొన్ని విషయాలపైన ప్రత్యేకమైన శ్రద్ధ చూపించాలి. ఈ మొక్క ఎంత ఏపుగా పెరిగితే మన సంపద కూడా అంత బాగా పెరుగుతుందని ప్రజలు నమ్ముతుంటారు. అందువలన కలబంద మొక్కను పెంచుకునే విషయంలో కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు కలబంద మొక్కను తప్పనిసరిగా ఇంట్లో పెంచుకోవాలి. ఈ కలబంద మొక్క వలన ఏర్పడిన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. కలబంద మొక్కను ఇంట్లో పెంచేటప్పుడు సరి అయిన స్థలంలో పెడితే సంపదకు, ఆనందానికి ఇంట్లో ఎలాంటి లోటు ఉండదు. ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదము మీ ఇంటి కుటుంబ సభ్యులపైన ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలగాలన్నా, ఇంట్లో ధన అభివృద్ధి ఎక్కువగా జరగాలన్నా మంగళవారం రోజు ఒక గ్లాసు నీటిలో కొద్దిగా బెల్లం ముక్క వేసి ఆ నీటిని కలబంద మొక్క మొదట్లో వేయాలి. ఇలా గనక చేసినట్లయితే ధనాకర్షణ కలుగుతుంది. అలాగే ఇలా గనక చేసినట్లయితే అనుకున్న పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. ఇంట్లో కలబంద మొక్కను నాటుకున్నట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇంటి వెనక వైపు కలబంద మొక్కను పెంచుకున్నట్లయితే అనవసరమైన ఖర్చులన్నీ కూడా తగ్గిపోతాయి. ధనాదాయము చాలా బాగుంటుంది. అష్టైశ్వర్యాలు కలగాలి అంటే శుక్రవారం రోజున సాయంత్రం పూట కలబంద గుజ్జును లక్ష్మీదేవికి నివేదించాలి. తరువాత ఆ కలబంద గుజ్జును నీటిలో వేసుకొని స్నానం చేయాలి. ఇలా కనుక చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలిగి ఇంట్లో సంపద వృద్ధి చెందుతుంది. కొంతమంది ఇళ్లపైన నరదృష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. నరదృష్టి కనుక ఎక్కువగా ఉన్నట్లయితే అనేక ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయి. నరదృష్టి తొలగిపోవటానికి మంగళవారం రోజు ఉదయము 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను తలక్రిందులుగా వేలాడదీయాలి. ఇలా గనక చేసినట్లయితే శని దోషాలు, శని బాధలు, గ్రహదోషాలు, అలాగే నరదృష్టి ఇవన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలో ఆనందము, శ్రేయస్సు పెంచుకోవాలంటే ఇంటికి పడమర దిశలో కలబంద మొక్కను నాటుకోవాలి.
తూర్పు దిశలో కలబంద మొక్కను పెంచినట్లయితే ఉద్యోగం లభిస్తుంది. అలాగే ఇంట్లో అందరికీ మానసిక ప్రశాంతత కలుగుతుంది. కలబంద మొక్కను ఆగ్నేయంలో పెంచుకోవటం వల్ల కుటుంబ సభ్యులకు అన్ని పనుల్లో కూడా విజయం లభిస్తుంది. ఈ మొక్కను ఆగ్నేయ దిశలో పెంచినట్లయితే డబ్బు, ఉద్యోగంలో ప్రమోషన్స్ కూడా లభిస్తాయి. కలబంద మొక్క కీర్తి ప్రతిష్టలను పెంచుతుంది. ఇంటి ముందు వేలాడదీసిన కలబంద మొక్క వాడిపోయిందంటే కనుక ఆ ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని అర్థము. వెంటనే ఆ కలబంద మొక్కను తీసేసి మళ్ళీ ఇంకొక కలబంద మొక్కను తలకిందులుగా కట్టుకోవాలి. అలాగే ఇంట్లో నాటుకున్న కలబంద మొక్క పచ్చగా పెరగకుండా వాడిపోయినట్టయితే కూడా ఇంట్లో దుష్టశక్తులు ఉన్నట్లుగా అర్థం చేసుకోవాలి. కలబంద మొక్క ఇంట్లో ఉంచుకోవటం వలన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్నట్లయితే పడక గదిలో కలబంద మొక్కను గనక పెట్టినట్లయితే తప్పకుండా అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. కలబంద మొక్కను ఇంటికి వాయువ్య మూలలో ఎప్పుడూ పెట్టకూడదు. ఇలా గనక పెట్టినట్లయితే ఇంట్లో ప్రతికూల శక్తి ప్రవేశిస్తుంది. కలబంద మొక్క ఉన్న ఇంట్లో ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు కానీ సమస్యలు కానీ ఉండవు. అలాగే ఇంట్లో సిరి సంపదలతో విరసిల్లటం జరుగుతుంది. జీవితంలో ఆర్థిక ఇబ్బందులను దూరం చేసుకోవాలనుకుంటే తప్పకుండా ఇంట్లో కలబంద మొక్కను పెంచుకోవాలి. అనేక ఔషధ గుణాలతో నిండిన కలబంద ఆరోగ్యానికి కూడా చాలా ముఖ్యమైనది. అందుకే ఇంటి ఆవరణలో తులసి మొక్కతో పాటు కలబంద మొక్కను కూడా తప్పకుండా నాటుకోవాలి. ఇలా నాటటం వల్ల గాలిలో ఉన్న కాలుష్యం కూడా తొలగిపోతుంది. ఈ మొక్కల నుండి వచ్చే గాలి ఒత్తిడిని తగ్గించటంలో చాలా సహాయపడుతుంది. దేవతామూర్తులను పూజించడంతో పాటు కొన్ని మొక్కలకు కూడా విశేషమైన శక్తులు ఉంటాయి. కొన్ని మొక్కలను పూజించినట్లయితే అన్ని కోరికలు కూడా నెరవేరుతాయి. అలాంటి కొన్ని మొక్కల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఉసిరి చెట్టుకి చాలా ప్రముఖ స్థానము ఉంది. లక్ష్మీదేవి యొక్క కన్నీళ్ల నుంచి ఉసిరి చెట్టు ఉద్భవించిందని చెప్తుంటారు. ఉసిరి చెట్టును పూజించే వారికి దేవుని యొక్క ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి. తెల్ల జిల్లేడు వినాయకుని మొక్కగా పరిగణింపబడుతుంది. ఈ మొక్కకు పసుపు నీళ్లు సమర్పించినట్లయితే ఆ ఇంట్లో ఎప్పుడూ సుఖశాంతులు నెలకొల్పబడతాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పకుండా ఉండే అరటి చెట్టు విష్ణు స్వరూపము అని చెప్తుంటారు. అరటి చెట్టులో విష్ణువు కొలువై ఉంటాడు. విష్ణువు యొక్క అనుగ్రహం కోసము గురువారము నారాయణుని పూజించిన తరువాత అరటి చెట్టును పూజించాలి. ఇలా గనక పూజించినట్లయితే విష్ణువు యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. విష్ణువు అనుగ్రహము ఉన్నట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది. ప్రతి గుడిలో కూడా రావి చెట్టు తప్పకుండా ఉంటుంది. రావి చెట్టుకు పూజించినట్లయితే తప్పకుండా విష్ణువు యొక్క అనుగ్రహము, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. అలాగే తులసి చెట్టుకున్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. తులసి దళం లేని దేవుని పూజ అసంపూర్ణంగానే చెప్పబడుతుంది. తులసి మొక్క లక్ష్మీదేవి యొక్క నివాసము. అందువలన తులసి చెట్టును పూజించే ప్రదేశంలో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి కూడా స్థిరంగా ఉంటుంది.
తులసి దళాలతో విష్ణువుని పూజించినట్లయితే విష్ణువు యొక్క అనుగ్రహము తొందరగా లభిస్తుంది. శమీ వృక్షానికి చాలా ప్రాముఖ్యత ఉంది. శమీ మొక్క ఉన్న ఇంట్లో శనీశ్వరుడు శుభదృష్టిని కలిగి ఉంటాడు అంటారు. ఇంట్లో సభ్యులకు హాని చేయడు అని ప్రజలు నమ్ముతుంటారు. శమీ వేర్లను ధరించే వారికి శనికి సంబంధించిన దోషాల నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. అలాగే పురాణ గ్రంథాల్లో మామిడి చెట్టుకి చాలా ప్రాధాన్యత ఉంది. మామిడి చెట్టు యొక్క ఆకులు, చెక్క, పండ్లు అన్నీ కూడా పూజకు ఉపయోగపడతాయి. హనుమంతుడికి మామిడి పండ్లంటే చాలా ఇష్టము. మామిడాకులు ఇంటికి కనుక తోరణంలా కట్టుకున్నట్లయితే ఆ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. ఎలాంటి దుష్టశక్తులు కూడా ఇంట్లో ప్రవేశించవు. శ్రీ మహాలక్ష్మి కదంబ వృక్షంపై నివసిస్తుంది అని చెప్తుంటారు. అందువలన దీనిని పూజిస్తూ ఉంటారు. కదంబ వృక్షం కింద కూర్చొని యజ్ఞం చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి కదంబ వృక్షము ఎంతో ఉపయోగపడుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము మనపైన ఉండాలంటే కదంబ వృక్షానికి తప్పకుండా పూజలు చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.